Hi viewers, ఒక్కసారిగా భారీగా ఆయిల్ రేట్లు పెరగబోతుంది. ఏ ఆయిల్? కూరలో వాడుకునే పామ్ ఆయిల్, సోయా, Sunflower. ఎందుకన్నప్పుడు మనం పామ్ ఆయిల్ వచ్చేసి దాదాపు ప్రపంచంలో అత్యధికం దిగుమతి చేసుకునే బ్యాచ్ మనమే ఉన్నట్టున్నాం. దేశంలో 150 కోట్ల జనాభా అండి, ఫుడ్ లేకుండా బతకలేం కదా. ఫుడ్ అన్నప్పుడు ఆయిల్ ఉండాల్సింది మనకి. సో అలా థాయిలాండ్, మలేషియా, ఇండోనేషియా నుంచి భారీ మొత్తంలో మనం పామ్ ఆయిల్, ఓకే, అది క్రూడ్ కావచ్చు, రిఫైన్డ్ కావచ్చు, ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. అర్జెంటీనా, బ్రెజిల్, రష్యా, ఉక్రెయిన్ నుంచి వచ్చేసి soya oil, sunflower oil import చేసుకుంటూ ఉన్నాం. మన దగ్గర బోల్డ్ పల్లీలు ఉంటూనే ఉండే కాబట్టి పల్లీల ఆయిల్ మన దగ్గర ఉండేది. సో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఈ క్రూడ్ ఆయిల్కి సంబంధించి చూసుకుంటూ ఉన్నా, లేదు రిఫైన్డ్ ఆయిల్ సంబంధించి చూసుకుంటున్నా, ఇన్నాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్న దాని మీద జస్ట్ నామినల్గా ఉండేవి. ఏది ఇంపోర్ట్ డ్యూటీ కానీ అండ్ అగ్రికల్చర్ అండ్ డెవలప్మెంట్ సెస్లు కానీ చాలా తక్కువ ఉండే. ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ఉంది కదా, దాని మీద 5.5% నుంచి 27.5%కి ట్యాక్స్ పెరిగింది. రిఫైన్డ్ ఆయిల్ ఉంది కదా, అది వచ్చి నిన్నటి వరకు 13.5% ఉంది, ఇప్పుడు అది 35.5%కి పెరిగింది. అంటే రఫ్గా 22% ట్యాక్స్ పెరిగింది. ఇందులోనే ఇంపోర్ట్ ట్యాక్సులు, తర్వాత డెవలప్మెంట్ సెస్లు అయినా అవన్నీ మొత్తం అన్నీ. మరలా చెప్తాను చూడండి, మన భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే సోయా గింజలు పండించే రైతులు కానీ, Sunflower ఆయిల్, Sunflower గింజలు పండించే రైతులు కానీ, అండ్ పామ్ ఆయిల్ సంబంధించిన రైతులు కానీ, వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, ఈ ట్యాక్స్ చాలా తక్కువ ఉండటం, కొన్ని మీద ట్యాక్స్ లేకపోవడంతో ఇప్పుడు ముప్పటిగా ఈ వ్యాపారులు విదేశాల నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. దాంతో ఈ సోయా గింజలు ఉన్నాయా, వాటికంట క్వింటాల్కి సంబంధించి అంటే 100 కేజీలకు సంబంధించి గవర్నమెంట్ చెప్పిన మద్దతు ధరే 4,890 రూపాయలు అంట. బట్ మార్కెట్లో వచ్చేసి వాటికి పలుకుతున్న ధర వచ్చేసి 4,600 రూపాయలంట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి పోయింది. అలాగే పామ్ ఆయిల్కి సంబంధించి పండించండి రా బాబు అని మేము ప్రోత్సాహాలు ఇస్తామని చెప్పేసి చెప్పినా అంతంత మాత్రంగా ఉన్నారు. ఎందుకంటే సరైన రేట్ లేదు వాళ్ళకి. ఇక్కడ కూడా సేమ్ విదేశాల నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. Then అక్కడేమో తక్కువకి వస్తున్నప్పుడు ఇక్కడ నీ గింజలు ఎక్కువ కొంటాడు, ఎక్కువ రేటు పెట్టి ఎవడు కొంటాడు బాబు అని కొంటలా. సో ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఈ Sunflower కానీ, సోయా కానీ, పామ్ ఆయిల్కి సంబంధించి రైతులు ఎవరైతే ఉన్నారో పండిస్తున్నవారు, వారికి మద్దతు ధర రావాలన్నా, గిట్టుబాటు ధరకు వచ్చి వాళ్ళు లాభపడాలన్నా, విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునే oil, palm oil, sunflower oil, soya oil మీద కనుక మనం ట్యాక్స్ కనుక పెంచితే అప్పుడు ఆటోమేటిక్గా అప్పుడు ఇంపోర్ట్ దిగుమతులు తగ్గుతాయి, ఇక్కడ వచ్చేసి కొనుగోళ్ళు పెరుగుతాయి. ఏ రకంగా రైతుల దగ్గర నుంచి పంట కొనుగోలు అంటే వాళ్ళకి మద్దతు ధర వస్తుంది. ఈ వేళ ఆలోచిస్తున్నారు. అప్పుడేమైంది, రైతులు కూడా ఏం చేస్తారు, డైవర్సిఫికేషన్ అంటే అన్నట్టు అనుకోవచ్చు. ఏ రకంగా ఈ పత్తి, మిరప, కంది ఇవే కాకుండా ఇటు మల్లుతారు, సోయా, Sunflower, పామ్ ఆయిల్ ఇటు సైడ్ మల్లుతారు. అప్పుడు ఏమైంది, సాయిల్ ఏదైతే ఉందో అది కూడా ఎప్పుడు ఒకే పంట కాకుండా వేరే పంటల కనుక చేస్తుంటే అది కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. సో రైతులు కూడా లాభాలు కూడా వస్తాయి. ఇవన్నీ ఆలోచించి అలా చేశారంట. సో మొన్న బంగారం మీద ట్యాక్స్ తగ్గిస్తేనే రేట్లు భయంకరంగా పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా ట్యాక్స్ 20% పెంచారు ఆయిల్ మీద. ఇంక ఏ రేంజ్లో పెరిగితే చూడండి. ఇంకొక 5-6 నెలల పాటు మీరు ఆయిల్ రేట్లు సంబంధించి, వంట నూనెలకు సంబంధించి 200, 250, 300 కూడా పెట్టాల్సి వచ్చింది నాకైతే అనిపిస్తాను. ఆ తర్వాత అంటే మన దగ్గర పంట చేతికి వచ్చింది కాబట్టి అప్పుడు దాన్ని బట్టి రేట్లు అయితే తగ్గవచ్చు.